హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి. ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? మేమైతే అరుణాచలం గిరి ప్రదక్షిణకి వెళ్ళాము ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు వీడియోలు అప్లోడ్ అయితే చేస్తున్నాను.
ఆ.
మేమైతే చీకటితో ఐదు గంటలకి బయలు ఐదున్నర ఆరు కావచ్చింది అనుకుంటా. ఆ టైంలో వచ్చి గుడి దగ్గర అయితే కర్పూరం వెలిగించుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసాము. అక్కడ అయితే ఫస్ట్ ఇంద్రలింగం ఉంటుంది, తర్వాత అగ్నిలింగం ఉంటుంది. అదైతే అంతా నేను కొంచెం కూడా మిస్ కాకుండా గిరి ప్రదక్షిణ మొత్తం వీడియో అయితే తీశాను. కాకపోతే అది వరుసగా ఉన్నాయో లేవో తెలియదు, ఎందుకంటే బిట్లు బిట్లుగా తీశాను నేను.
అరుణాచల
అవి కరెక్ట్గా అయితే పెట్టుండను అనుకుంటా. వీడియో అయితే గిరి ప్రదక్షిణ మొత్తం మళ్ళీ గుడికి వచ్చి హారతి ఇచ్చేదాకా తీసున్నాను. మధ్య మధ్యలో గుళ్ళు కూడా తీశాను వీడియోలు. ఆల్రెడీ షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కొన్ని వీడియోస్ అయితే. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం కష్టమైంది ఈసారి. నేనైతే మూడు సార్లు చేశాను గిరి ప్రదక్షిణ, రెండు సార్లు నడిచాను. ఫస్ట్ టైం అయితే నేను అసలు సాక్సులు కూడా వేసుకోలేదు, బాగా నడిచాను, అసలు ఏం ఇబ్బంది లేదు. ఈసారి మాత్రం బాగా ఎండ, అంటే అప్పుడు ఇంకా తొందరగా వెళ్ళాం, నాలుగున్నర ఐదు కల్లా బయలుదేరినట్లున్నాం మేము. సీజన్ కూడా కొంచెం చల్లగా ఉండుంటుంది. ఈసారి అయితే ఎండ భలే ఎండగా ఉంది. కానీ చెప్పాలంటే మేము నడిచే రోజు కొంచెం పర్వాలేదు ఎండ, తర్వాత రోజైతే అమ్మో చాలా ఎండగా ఉండింది అసలు. నాకైతే కాలుకి రెండు బొబ్బలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. కానీ ఆ భగవంతుని కోసం నేను అసలు పట్టించుకోలేదు. సగం దూరంకి అయితే సాక్సులు కూడా వేసుకోలేదు నేను.
అగ్ని తీర్థం.
సగం దూరం నుంచి ఇంకా నడవలేమో ఏమో అనుకొని సాక్సులు కొనుక్కొని వేసుకున్నాను. మా వారైతే రెండు జతలు వేసుకున్నారు, మా ఆడపడుచు కూడా రెండు జతలు వేసుకున్నారు. వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు. అది వీడియో. అన్ని గుళ్ళ కాడికి వెళ్ళి ఒక్కొక్క గుళ్ళో అయితే ఫోటోలు తీయకూడదు అసలుకి, కానీ నేను ఒక్కొక్క గబక్కమని తీసేసున్నాను ఫోటోలు కూడా, మీరు చూస్తారనే ఉద్దేశంతోనే. కొన్ని గుళ్ళల్లో అయితే అసలు ఫోనే స్టార్టింగ్ నుంచే ఫోన్ తీసుకురాకూడదు లోపలికంటే. రమణ మహర్షి ఆశ్రమం అయితే దాంట్లో కూడా పోయినసారి ఎలాగైతే పోయినసారి ఎట్లా చేసామంటే రమణ మహర్షి ఆశ్రమంకి మళ్ళీ గిరి ప్రదక్షిణ తిరుక్కొని వచ్చి సపరేట్గా వెళ్ళాము.
హుహు.
ఇదేమో మహాశక్తి ఆదిపరాశక్తి గుడి, ఇది చాలా బాగుంది అయితే.
ఆ.
రమణ మహర్షి ఆశ్రమంకి మళ్ళీ ఆటో వేసుకుని వెళ్ళి సపరేట్గా చూసి వచ్చాము. ఈసారి ఈసారి ఏంటంటే నా పాటికి నేను ముందు నడిచి, నాకు స్పీడ్గా నడిచే అలవాటు ఫ్రెండ్స్. స్పీడ్గా నడిస్తే నాకు ఇబ్బంది అయితే ఏముండదు.
అంత చీకటితో పోయినప్పుడే.
ఇంకా మళ్ళీ వెనక్కి రమ్మన్నారు, రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్తున్నాం రమ్మని. మళ్ళీ వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చి రమణ మహర్షి ఆశ్రమం చూసుకొని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అవన్నీ పెట్టుకుంటే మాత్రం లేట్ అయిపోద్ది ఫ్రెండ్స్. మాకైతే పది గంటల సేపు ప్రయాణం జరిగిందనమాట గిరి ప్రదక్షిణ. అసలు ఎవరికి జరిగి రికార్డు బ్రేక్ అనమాట. మామూలుగా ఐదు గంటలు పోయినసారి నేను ప్రదక్షిణ చేసినప్పుడు, ఈసారి పది గంటలు గడిచింది. ఎందుకంటే అయితే దర్శనం కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్ బాగా. మళ్ళా వచ్చేసాక పోయేటప్పుడు హారతి ఇచ్చుకొని వెళ్ళాము కర్పూరం. మళ్ళీ వచ్చినప్పుడు నాలుగేమో అయింది. పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపలే దర్శనం అయిపోయింది శివయ్య దర్శనం. హ్యాపీగా వచ్చి ఇంకా అసలు గుడి కాడ నుంచి రూమ్ కాడికి వచ్చేటప్పటికి నాకు అది కూడా చూడండి కోతులు కోతులు కూడా షార్ట్ వీడియో తీసి పెట్టాను చూసారా లేదా ఫ్రెండ్స్, కామెడీగా చూడండి పరిగిస్తా ఉన్నాయి కోతులు. కోతులు, ఒక కుక్క పిల్ల, <laughs> బొచ్చు కుక్క పిల్ల అవన్నీ. మధ్య మధ్యలో ఈ గుళ్ళు కూడా చాలా బాగున్నాయి అసలు. సాయిబాబా గుళ్ళు రెండు వస్తాయి. ఇవి చూడు అర్ధనారీశ్వర గుడి టెంపుల్. టెంపుల్ అయితే కడుతున్నారు, బయట నుంచి తీసాను నేను ఫోటో. ఇంకా అక్కడక్కడ వినాయకుడి గుళ్ళు అవన్నీ అయితే అడుగడుక్కి ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి, అమ్మవారి టెంపుల్, ఇక్కడ ఏదో గ్రామ దేవత అన్నమాట. ఇక్కడ చూడండి కోతులు, కోతులు మాత్రం జాస్తిగా ఉంటాయి అక్కడ. మధ్యలో మళ్ళీ జింకలు, నెమళ్ళు అవి కూడా వచ్చాయి. అవి కూడా తీసాను వీడియో. కాకపోతే ఎక్కువ లెంగ్త్ అవద్దని కొంచెం కొంచెం కట్ చేసేసి వీడియో పెడుతున్నాను. మరీ లెంగ్త్ ఎక్కువైనా కూడా చూడలేరు కదా మీరు. కానీ వీడియో అంతా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసి చూడండి నందీశ్వరుడు. అయితే ఇక్కడ ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. అరుణాచలం మొత్తానికి ఎక్కడైనా సరే నంది చక్కగా చూస్తూ ఉండదు అనమాట. కొంచెం తల ఇటు తిప్పి అటు తిప్పు ఇటు తిప్పి ఉంటుంది. మనకి మామూలుగా గుళ్ళల్లో చక్కగా ఉంటుంది కదా, ఇక్కడ అట్లా ఉండదు. ఫస్ట్ ఒక దగ్గర చూసాం, మా వారితో చెప్పా ఏంది ఇక్కడ అట్లాగా వంకరగా ఉంది నందీశ్వరుడు అటు పక్క తిరుక్కొని చూస్తున్నాడు అంటే అలిగాడేమో స్వామి మీద ఆయన నందీశ్వరుడు అని చెప్పి అనుకొని నవ్వుకొని వచ్చేసాము. మళ్ళీ ఎక్కడ చూసినా నందీశ్వరుడు కొంచెం తల అటుగాని ఇటుగాని తిప్పే ఉంటుందన్నమాట. మరి దానికి ఏమన్నా స్టోరీ ఉందేమో నాకైతే తెలీదు. అది సంగతి.
శివాయ.
మధ్యలో ఇక్కడ ఎన్ని గుళ్ళు పోయాయో మీరు చూసుకోండి ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ.
పేర్లు కూడా ఉన్నాయి, పేర్లు కూడా నేను వీడియో తీశాను.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇదైతే నైరుతి లింగం అనుకుంటా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అవును, ఇక్కడే మేము పుచ్చదెబ్బలు తిన్నాము.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అయితే ఉదయం టిఫిన్ అయితే ఏం చేయలేదు నేను.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మా వారు మా ఆడపడుచుతున్నారు, నేను అన్నయ్య గారు తిన్నా.
శివ
నైరుతి లింగమే కరెక్ట్ నా గెస్సింగ్.
ఓం నమ శివాయ.
మళ్ళీ వాళ్ళేమో అరుస్తున్నారు, రా రా నువ్వు ఎప్పుడు వీడియోలు వీడియోలు పిచ్చి అనేసి. అందుకని తొందర తొందరగా తీయడము, పేర్లు అవన్నీ సరిగ్గా వచ్చాయలేమో అనుకున్నాను, కానీ అన్నీ బాగానే వచ్చాయి. బోర్డు తీసేస్తాను ఫస్ట్ గుడికి వెళ్ళేటప్పుడు. ఇంకా గుడిలో తీయలేదు కదా, అది చూడండి. నాకైతే మా వారు కలువ పువ్వు ఇచ్చారు, అక్కడ ఉన్నిందని చెప్పి, భలే బాగుంది కదా వైట్ కలర్ కలువ పువ్వు అనేసి ఇచ్చారు. అది కూడా షార్ట్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, మీరు చూశారు అందరూ. అక్కడ కూర్చొని మేము పుచ్చకాయ తింటూ ఉన్నాము. అక్కడ పైన కోతులేమో పుచ్చకాయ కోసం ఆమె కర్ర పట్టుకొని అదిలిస్తూ ఉంది. అదిలించుకుని అంటే వీడియో తీద్దామని ఇటు పట్టుకున్నాను నేను ఫోను. ఆమెమో దాన్ని రానికుండా తరిమేస్తుంది. ఇక్కడ చూడండి నెమలి, నెమళ్ళు కూడా పెద్ద పెద్ద నెమళ్ళు ఉన్నాయి. నేను వీడియో తీస్తాం కదా అనేసి రోడ్డు దాటి అవతలకు వెళ్ళి తీస్తామనుకునే లోపల అవి వెళ్ళిపోతున్నాయి. ఆ చెట్ల మీదకి ఎక్కేసాయి. కనిపిస్తుంది కానీ మీకైతే కనిపించదు అనుకుంటా ఆ చెట్ల పైన. అదిగోండి జింకలు, దిక్కులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఆ వాతావరణమే వేరు ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ చేస్తుంటే మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది అసలు. ఆ చెట్లు, ఆ చేమలు, ఆ ప్రదేశం, ఆ కొండ, కొండను చూస్తూనే అది మనం తిరిగేటప్పుడు కొండ కూడా.